Good evening all. ఈరోజు మన సంజీవయ్య నగర్ జై భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనము లడ్డు తీసుకోవడం జరిగింది. లక్ష పదివేల రూపాయలకు లడ్డు వేలంలో నేను దక్కించుకోవడం జరిగింది. ఈ లడ్డు తీసుకోవడం వల్ల మా ఫ్యామిలీకి కానీ ఎంతో మేలు జరుగు జరుగుతుంది. అలాగే ఈ లడ్డును మా సంజీవయ్య నగర్ బస్తీవాసులకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం కనుక వాళ్ళకు కూడా ఎంతో పుణ్యం జరుగుతుంది. మా ఫ్యామిలీకి, మా బస్తీకి, మా అక్కచెల్లెళ్ళకు, మా కోడళ్ళకు అందరికీ మంచి మేలు జరుగుతుంది. సో ఇలాగే ఎన్ని ఈ సంజీవయ్య నగర్ ముసరాంబాగ్ డివిజన్ సంజీవయ్య నగర్కి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంటాను నేను. ఇక మీదట ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తానని, ఇంకా ఈ సంజీవయ్య నగరు ఎక్కడ అభివృద్ధి చెందుతుందని ఇలా నేను అనుకుంటున్నాను. సో మా సహక నా సహకారం ఎల్లవేళలా ఈ సంజీవయ్య నగర్కి నాది, నా ఫ్యామిలీ సహకారం ఉంటుంది. అలాగే నా ఫ్యామిలీకి కూడా అహర్నిశలు వాళ్ళు తోడ్పడుతూ ఉంటారు సంజీవయ్య నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ పరిధిలో. సో ఇంకా ఇలాగా నవరాత్రులు కానీ, వచ్చే నవరాత్రులు కానీ ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తామని అనుకుంటూ ఇలా ఇలాంటి వేలం పాటలు ఎన్నో పడి మా పాడి మా సంజీవయ్య నగర్కు ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.